నమస్తే అన్న, మేము supergro company నుంచి వచ్చినాము. మీరు ఈ త్రిశూల్ బస్సా వాడారు కదా, ఇది ఎట్లా పనిచేసింది మీకు?
ఇది బాగా పనిచేసిందంటే పొంగాసు వచ్చింది. ఇది దేనికైనా ఏరు వరాల వారు బాగా పెరిగింది. ఇది ఎంత కాకుండా ఇప్పుడు నెల 15 రోజులు ఏమవుతుంది ఇది వేసి, నెల 10 రోజులు కూడా కాలేదనుకుంటా, నెల రోజులు అవుతుంది. బాగా కొమ్మలు బాగా వచ్చాయి, బాగా పని కూడా బాగా చేసింది. ఈ మందు వాడటం బాగా మంచిది. నాకు కూడా కొద్దిగా గ్రోతింగ్ వచ్చినట్టు కనిపించింది కాబట్టి 3 కట్టలు తీసుకొచ్చి వేసాను.
ఓకే, ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు నందు.
నందు. ఏ ఊరు మీది?
పుల్యటండ,
ఏది మండలం?
పెద్దవరం మండలం, జిల్లా nalgonda.
జిల్లా? ఇప్పుడు ఇది రైతులు వాడుకోవచ్చు అంటారా మీరు?
వాడుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఇది.
ఇప్పుడు ఇది ఎంత?
ఇది మన చేనకన్నా 45 రోజులు చేన నాది.
నెల 45 రోజులు చేయనా ఇది? ఇంత పెద్దగా ఉంటుందా? అంటే ఇది వాడక ముందు ఎట్లుండేది?
వాడక ముందు చిన్న చిన్న చెట్లు ఉండేది, తీగ లెక్క. ఇది వాడిన తర్వాత పంగలు బాగా వచ్చాయి, ఏర్లు బాగా పెరిగింది అనమాట. అది
బాగుందంటారు ఇప్పటికైతే ఇది.
బాగుంది. ఇది వాడితే బాగుంది. దేనికి 14-35 వేసి వాడినాం అనుకో బాగుంటుంది. రైతులకి ఎంత మంచిగా వాడుకుంటే అంత మంచిది.
Okay.
Trishul humic fulvic acid granules వేర్ల వృద్ధి మరియు పోషకాల శోషణ పెరుగుతుంది. నీటి నిల్వ సామర్థ్యం మెరుగుపడుతుంది. మట్టి సారం మరియు నిర్మాణం బలపడుతుంది. పంట రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పువ్వులు, పండ్ల కుదుర్పు పెరిగి దిగుబడి అధికమవుతుంది. పంట నాణ్యత, రుచి, రంగు, పరిమాణం అద్భుతంగా మెరుగుపడుతుంది. రైతు సుఖ సమృద్ధికి నంబర్ 1 ఎంపిక సూపర్ గ్రో వారి త్రిశూల్ గ్రాన్యూల్స్.